Chandrababu Naidu గారు ఇంటింటికి ప్రభుత్వం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టాలి, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలి, దీన్ని విజయవంతం చేయాలి అని పిలిపిస్తే అది అటర్ ఫ్లాప్ అయింది. ఎవరూ పాల్గొంటలేరు. వాళ్ళే పాల్గొంటే వాళ్ళ పార్టీ వాళ్ళే మరొకరు పిడిగుద్దులు గుద్దుకుంటున్నారు, వర్గ విభేదాలు. ఎవరూ పాల్గొనట్లేదు. ఏదో మళ్ళీ పాల్గొనకపోతే చంద్రబాబు సార్ కోపం వస్తుందంటే అక్కడ ఇక్కడ సెలెక్టెడ్గా టీడీపీ వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి ఏదో ఫోటోలకు ఫోజులు ఇచ్చి వచ్చేస్తూ ఉన్నారు. అది చాలా ఫ్లాప్ అయిపోయింది. అదే సమయంలో Y S R Congress party recalling Chandrababu manifesto అనే ఒక కార్యక్రమం జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి. సో దీనికి మంచి స్పందనే వస్తూ ఉంది. జనాలు బయటకు వచ్చి చంద్రబాబు గారి సర్కార్ని తిడుతూ ఉన్నారు, మాటిచ్చి మోసం చేశారు, మాకేం రాలేదు, మాకేం రాలేదు అని. ఇంకా మాకు తల్లికి వందనం కూడా రాలేదని చెప్పి కరెంటు స్తంభాలు ఎక్కిన వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. కరెంటు స్తంభాలను ఎక్కిన వాళ్ళని కానీ మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో జనం నుంచి చంద్రబాబు గారు పిలిపించిన ఇంటింటికి ప్రభుత్వం అనే ప్రోగ్రాం కనిపించకుండా పోయింది. జనంలో వైసీపీ వెళ్ళి చంద్రబాబు గారి మేనిఫెస్టో గురించి చర్చిస్తూ ఉంటే జనం నుంచి ఫుల్ పాజిటివ్ ఫీడ్బ్యాక్. సో ఆ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరింత ఊపు తెచ్చింది. సో అందులో భాగంగానే ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు తాజాగా అన్ని జిల్లాల నాయకులతోటి టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి చాలా పెద్ద స్పందన వస్తుంది. చంద్రబాబు పిలిపించిన ప్రోగ్రాం కనిపించనే కనిపించలేదు. సో ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల నాలుగు వరకు గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అండ్ అదే సమయంలో గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, ఉత్సాహంగా ఉన్నవాళ్ళు, యువతకు కమిటీలలో అవకాశం ఇవ్వండి. సో ఇంకేమైనా మిగిలిపోయినా ఉంటే గ్రామ స్థాయి నుంచి వీలైనంత త్వరగా ఆ కమిటీలన్నీ పూర్తి చేసేయండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా దిశానిర్దేశం చేశారు. ప్రజల నుంచి వైసీపీ కార్యక్రమానికి ఫుల్ పాజిటివ్ ఫీడ్బ్యాక్. వీళ్ళు చంద్రబాబు గారి మేనిఫెస్టో గురించి చర్చించడం కోసమని జనం దగ్గరికి వెళ్తే వీళ్ళని చూసే ఉల్టా జనమే మేము నమ్మి మోసపోయాం, మేము నమ్మి మోసపోయాం, ఏదో చేస్తారంటే గోతిలో పడ్డాం, వీళ్ళ అధికారంలోకి వస్తే మాకు ఇంకా ఎక్కువ చేస్తారంటే గోతిలో పడ్డామని ఉల్టా వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉన్నారట, మేము గోతిలో పడ్డాం, మేము మోసపోయాము అని.
సో అందుకని ప్రజలు కానీ కోపంగా ఉన్నారు కాబట్టి ఇంటింటికి ప్రభుత్వం అన్న జనసేన బీజేపీ అసలు జనాల మొహం చూడట్లేదు, దగ్గరకు పోవట్లేదు. టీడీపీ వాళ్ళు ఏదో టీడీపీ ఇల్లు ఆడున్నాయో ముందే చూసుకు చూస్ చేసుకుని నేరుగా అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగేసి వస్తూ ఉన్నారు. చంద్రబాబు గారి మేనిఫెస్టో అమలు చేయడం లేదు అనే కోపం అయితే జనంలో ఉంది. ఏ వర్గానికి కూడా మేలు చేయడం లేదు ఏంటి అని టీడీపీ వర్గాలు కూడా చర్చించుకుంటూ ఉన్నాయి. సో ప్రభుత్వం మీద నెగటివ్గా అనిపిస్తూ ఉంది, వైసీపీ కార్యక్రమం మీద పాజిటివ్గా అనిపిస్తూ ఉంది ఫీడ్బ్యాక్. సో వైసీపీ మరింత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు.